రాష్ట్రంలో పర్యాటక ఆతిథ్య రంగంపై కొత్త ఆశలు చిగురించాయి. పర్యాటక ఆతిథ్య రంగానికి పారిశ్రామిక హోదా ఇస్తామని స్వయంగా సీఎం చంద్రబాబు ప్రకటించడంతో ఆ వర్గాల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. భారీగా పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
రాష్ట్రంలో కొత్త పర్యాటక విధానం రూపకల్పనపై ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ రంగంలో అత్యుత్తమ విధానాలు అమలు చేస్తోన్న ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం కోసం అధికారులను పంపుతోంది. రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో భాగస్వామ్య పక్షాలతో సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు సేకరించనుంది. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు తోడు ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో పెట్టుబడులను ప్రోత్సహించనుంది. ఇందుకోసం గత ప్రభుత్వంలో ఒప్పందాలు చేసుకుని వెనక్కి వెళ్లిన వారు తిరిగి ఏపీకి వచ్చేలా సంప్రదింపులు జరుపుతోంది. ప్రస్తుత పర్యాటక విధానం 2025 మార్చితో ముగియనుండగా అప్పటిదాకా వేచి చూడక కొత్త ఏడాది ప్రారంభం నాటికి నూతన విధానం ప్రకటించి అమలు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పిస్తున్నట్లు సీఎం చంద్రబాబు సెప్టెంబర్ 27న ప్రకటించారు. రాష్ట్రంలో సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమలకు అందిస్తోన్న రాయితీలను పర్యాటక రంగానికి వర్తింపజేస్తామన్నారు. దీని ప్రకారం ఈ రంగంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేవారు అనేక రకాలుగా ప్రయోజనాలు, రాయితీలు పొందవచ్చు. దీనిపై అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఎప్పటినుంచో ఉన్న తమ డిమాండ్ను కూటమి ప్రభుత్వం నెరవేర్చడంపై ఆతిథ్య రంగానికి చెందిన ప్రతినిధుల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఇప్పటికే ఉన్న హోటళ్లు, రెస్టారెంట్లకు ప్రయోజనాలు చేకూర్చేలా కొత్త పాలసీ ఉండాలని కోరుతున్నారు.
ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం వల్ల హోటల్ రంగంలో ఆధారపడి ఉన్న ఒక 4000 హోటల్స్, రూమ్స్ సెక్షన్లో 4000 రూమ్ హోటల్స్ ఉన్నాయి, 10,000 రెస్టారెంట్స్ ఉన్నాయి. వీటన్నిటికీ కొత్తగా ప్రాజెక్టులు మొదలు పెట్టే వాళ్ళు కొన్ని రాయితీలు ప్రకటించడం జరుగుతుంది. ఇండస్ట్రీ స్టేటస్ ఉండటం వల్ల ఎలక్ట్రిసిటీలో యూనిట్కి ₹1 ఎగ్జంప్షన్, సింగిల్ విండో విధానంలో అమలు చేసే విధానం ఒకటి. జస్ట్ బ్యాంక్ లోన్స్కి వెళ్ళినప్పుడు ఎంఎస్ఎంఈ సెక్టర్కి కొంత రాయితీలు ఇవ్వాలని ముఖ్యమంత్రి భారత ప్రధాని గారు కూడా, మోడీ గారు కూడా అనౌన్స్ చేశారు. రిజిస్ట్రేషన్స్ కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, చాలా రకాలుగా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. హోటల్ ఇండస్ట్రీ కాకుండా travel industry different different units కూడా దీంట్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు.
దేశీయ విదేశీయ ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయమని చెప్పడానికి మనకు అవకాశం కలిగింది. రెస్టారెంట్ని 12 గంటల వరకు, అర్ధరాత్రి వరకు తెరిచుంచాలి అనే మా ఉద్దేశం. ఈ వెసులుబాటు కల్పించడం వల్ల కస్టమర్స్కి అర్ధరాత్రి కూడా మన నాణ్యమైన ఆహారం పెట్టగలిగే అవకాశం మాకు దొరుకుతుంది. దీంతోపాటు ఎంప్లాయ్మెంట్ కూడా కల్పించగలుగుతున్నాం. ఈ రెండు విషయాలు మాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దేశంలో 11 రాష్ట్రాలు ఇప్పటికే పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించాయి. ఏపీకి కూడా వర్తింపజేస్తే 12వ రాష్ట్రం కానుంది. ఇప్పటికే అమలు చేస్తున్న రాష్ట్రాల్లోని అత్యుత్తమ విధానాలపై అధికారులతో అధ్యయనం చేయించి కీలక అంశాలను కొత్త పాలసీలో చేర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరోవైపు హోటళ్లు, రెస్టారెంట్లను అర్ధరాత్రి 12 వరకు తెరిచి ఉంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించడంపై hotels association, chamber of commerce ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
టూరిజం అండ్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ అనేది కమర్షియల్ కనెక్షన్స్ లో ఉంటుంది. దానివల్ల దాని పవర్ టారిఫ్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వాళ్ళకి వ్యయభారం ఎక్కువగా ఉంటుంది. అదే ఇండస్ట్రీకి వస్తే ఇండస్ట్రీస్ లో ఉండేటువంటి పవర్ టారిఫ్ ఏదైతే ఉందో అదే వారికి కూడా వర్తిస్తుంది. కాబట్టి పవర్ టారిఫ్ ఒకటి తగ్గుతుంది. హాస్పిటాలిటీ అండ్ టూరిజం అనేటప్పటికీ అది ఒక లగ్జరియస్ దీని కింద ట్రీట్ చేసి దానిలో ట్యాక్సెస్ చాలా అధికంగా ఉండటం వల్ల కూడా వ్యాపారస్తులకు కానీ అట్లాగే దాని వినియోగదారులకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇప్పుడు ట్యాక్సేషన్ అనేది కూడా తగ్గుతుంది. ఈ రెండింటి వల్ల ఏమవుతుందంటే ఈ సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా మంది ముందుకు వస్తారు. రాష్ట్రంకి ఎకనామిక్ డెవలప్మెంట్ ఆదాయంతో పాటుగా మనకి డెఫినెట్గా ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది.
హోటల్ పరిశ్రమ గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ విధానాల వల్ల కానీ కోవిడ్ వల్ల కానీ కుదేలైపోయిన పరిస్థితుల్లో ఈ నిర్ణయం హోటల్ పరిశ్రమకి చాలా ఉపయోగపడుతుంది. 5 సంవత్సరాల క్రితం బాబుగారి ప్రభుత్వం ఉన్నప్పుడుతో పోల్చుకుంటే మా కరెంటు బిల్లులు 3 రెట్లు పెరిగిపోయినాయి. మిగతా అన్ని కూడా ప్రభుత్వం విధించే ట్యాక్సులన్నీ కూడా బాగా విపరీతంగా పెంచేశారు. అది చాలా పెనుభారంగా మారిపోయింది హోటల్ పరిశ్రమకి. వాటిని కూడా కొంత కన్సిడర్ చేసి ఇప్పుడు ఆల్రెడీ ఉన్న రెస్టారెంట్లు హోటల్స్ కూడా కొంత ఉపయోగపడే విధంగా పాలసీ రూపొందిస్తే బాగుంటుందని అభ్యర్థిస్తున్నాను.
రాజధాని అమరావతి అభివృద్ధిపై దృష్టి సారించిన ప్రభుత్వం రాష్ట్రంలో భారీగా పెట్టుబడులను ఆకర్షించేందుకు అనుబంధంగా పర్యాటక, ఆతిథ్య రంగాలను ప్రోత్సహిస్తోంది.